చూసుకో
కొద్దిగా ఒక రెండు రోజులు ఆరబెడితే నీకు వస్తుంది కదా రేటు.
సార్. సార్ పోయిన సీజన్ ఏంటంటే ఎయిటీన్ టు నైన్టీన్ వచ్చింది సార్. అప్పుడు పద్దెనిమిది వందల ఇరవై ఐదు సార్. నిన్న పదిహేను వందల డెబ్బై అయింది. అయితే నాకు గొర్రెలు ఉన్నాయి సార్, ఆవులు ఉన్నాయి. ఆవులకు నిన్న లేగ చచ్చిపోయింది సార్. నేను ఇక్కడనే ఉంటాను, మూడు రోజుల నుంచి ఇక్కడనే ఉన్నా. లేగని కుక్కలు బట్టి చచ్చిపోయింది. ఇక ఏడికైనా ఆడికైనా అమ్ముకున్నాను సార్.
నువ్వు డైరెక్ట్ పచ్చి తెచ్చి కొద్దిగంత ఆరబెడితే అయిపోద్ది కదా, నీకు వస్తుంది కదా. ఏడు వందల రూపాయలు తక్కువ వస్తే ఏమొస్తుంది చెప్పు మనకు.
మనం అడగనే అడగలేదు సార్, ఏదైనా ఈ ఎవరు అడగనే అడగలేదు
ఆపుకోవచ్చు నువ్వు. రిటర్న్ గవర్నమెంట్ సెంటర్ కూడా సార్ పెట్టించాను.
సెంటర్ ఇవాళ పెట్టించినాం, ఇవాటి సెంటర్ కూడా పెట్టినాం.
ఇరవై రెండు వందల రూపాయలు వస్తుంది నీకు. ట్వంటీ మా ట్వంటీ నాటు కానీ ట్వంటీ వరకు కానీ మనం యాక్సెప్ట్ ఉంది.
కొద్దిగా మీరు కూడా ఆపుకుంటే మనం కూడా మనం గట్టిగా అది చేయొచ్చు కదా. నీకు ఆరు వందలు ఏడు వందలు ఎందుకు తగ్గుతుంది?
సార్. అందుకనే నేను
పదిహేను వందల ముప్పై రూపాయలు ఎక్కడ నీకు, పదిహేడు రెండు వందలు ఎక్కడ?
ఆయన నమస్తే. దా.
నమస్తే రాయన్న. ఏం వస్తుందా?
సార్, నా నా అడిగపోతే నా అడిగపోతా సార్. ఇది పచ్చిగున్నాయి కొనపోతా, డ్రై అయినా కొనాలి సార్.
నమస్తే రాయన్న.
పచ్చిగున్నాయి కొనకుండా
రావట్లేదా? సెంటర్ ఇక్కడ పెట్టించినాం నిన్న ఇయాటి సెంటర్ పెట్టినాం. సెంటర్ కల్లా పదిహేను శాతం
రోజు ఆరబెట్టుకుంటే ఆడ కొంటారు కదా హాయిగా.
అవుతుంది.
ఒక్కటే రోజు ఆలు ఎండల.
సార్ మన పచ్చి అయినా నైన్టీన్ ఎయిటీన్ నైన్టీన్ దాకా
ఎండింది ఎండింది చూడాలి సార్. మీరు ఎండింది చూస్తున్న రేటు పెట్టినా చూడండి. ఇది అయితే ఇట్లా ఉందని అంటారు వాళ్ళు, కానీ ఎండిపోయిన కుప్పలు కూడా ఉన్నాయి.
ఓ అక్క, ఎండిన దానికి వాళ్ళు బరాబర్గా ఇరవై రెండు వందలు ఇస్తారు. మనం కూడా ఒక రోజు ఎండబెడితే అయిపోద్ది కదా అంటున్నా.
కాదు, ఇప్పుడు అక్కడ ఆ సెంటర్ మార్చాలి. ఇప్పుడు వీళ్ళు కొన్నంత మాత్రం
సెంటర్ పెట్టించినాం ఇవాళ, నిన్న రాత్రి చెప్పి ఆ సెంటర్ పెట్టించినాం.
సెంటర్ సెంటర్ పెట్టించాం గవర్నమెంట్ సెంటర్ అప్పుడు కొనుక్కొచ్చాను.
లేదక్క, ఎండిన కుప్పలు ఉన్నాయి ఇంకా. ఆ ఎండిన కుప్పలకు అదే పెట్టిండు, ఏం పెట్టిండు అదే.
ముప్పై పెంచడం కాదక్క, కొద్దిగంత నువ్వు ఆరబెట్టి రాదు పెడితే నీకు రెండు మూడు వందలు పెరుగుతుంది కదా.
ఆరింది కూడా అదే రేటు ఉంది కదా సార్.
గవర్నమెంట్ కొంటది, గవర్నమెంట్ రెండు వేల రెండు వందలు పెట్టి కొంటున్నాం కదా. ఇవాళ వాడు ఎందుకు కొనాలి, అవసరమే ఉన్నది. అందుకే చెప్ప వాళ్ళేదో మెహర్బానీ చేస్తున్నట్టు, వాళ్ళు కొనపోతే ఏదో కొంపలు మునుగుతున్నట్టు, వాళ్ళందరినీ కూడా ఇలా దళారీ వ్యవస్థ మీద అధికారులందరూ కూడా కలిసి రైతులకు నష్టం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో సాగనీయం. ఇవాళ వార్నింగ్ ఇచ్చినాం, సోమవారం నుంచి ఏ రైతుకు కూడా రెండు వేల రెండు వందలు తక్కువ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో ఒక గింజ కూడా వాళ్ళకి ఇవ్వమని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
అదేవిధంగా సార్, మీరు ఎమ్మెల్యే ఉన్నారు స్థానికంగా.
ఇప్పుడు కాంటాయినా ఎట్లా సారు?
ఆ.
కాంటైన.